చెట్టు మీదనే చిక్కు రావాలంగా. ఎవరు
అన్న రైతు సోదరులకు నమస్కారం. ఇండస్ వ్యాలీ వారి సీడ్స్ వారిది లైలా అనే రకం మనం ఇక్కడ కొత్తగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చుట్టుముట్టు విలేజ్ల వాళ్ళు కూడా రైతులు రావడం జరిగింది. దీని గురించి మీరందరూ చూసినారు, ఇది ఏ విధంగా ఉంది అనేది. ఇది స్టార్టింగ్ నుంచి కాపు స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ లెంత్ వచ్చేసి తర్వాత కొమ్మలుగా వెళ్ళిపోయి తర్వాత కాపు కాసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది తెగులు తక్కువ, ఇది వైరస్ టాలెంట్ అనమాట. ఇది మీరు చూసినారు, 4 అడుగుల ఎత్తు పైనే ఉంది, కానీ వాలిపోయింది. కాయ లావు ఉంది, కలర్ అట్లే ఉంది. మీకు చిక్కుల కాయ ఉంది, రెండోది రెడ్ కాయ ఉంది, పచ్చి కాయ ఉంది. మీరు అన్ని విధాలుగా మాకన్నా మీకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ. మీ కాయలు ఏ విధంగా ఉండే, ఈ క్రాప్ ఏ విధంగా ఉంది. ఇది సుమారు 2 ఎకరాలు పైన విస్తీర్ణం ఉంది. కానీ ఇప్పుడు ఈ వేసిన రైతులు ఇక పక్కనే ఉన్నారు. దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
అన్న మీ పేరేమన్నా?
యోగేశ్వర రెడ్డి.
యోగేశ్వర రెడ్డి. ఎవరు మీది?
రెడ్డిపల్లె.
రెడ్డిపల్లె. ఇది యా జిల్లా? నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా.
మండలము?
మండలం సంజామల మండలం.
సంజామల మండలం. యా వెరైటీ వేసినారు మీరు?
ఇది Laila variety.
Laila variety, Indus valley company వారి లైలా వేసినారు. ఏ విధంగా ఉంది మీకు?
బాగుంది సార్, మంచి రకమే.
ఎట్లా తెగుళ్ళు ఎట్లా ఉన్నాయి?
ఏం తెగుళ్ళు లేవు. మా చేనుకి అది కొట్టే అదే కొట్టొచ్చిన, డైరెక్ట్ ఏం కొట్టలేదు వేరేది.
అవులే, కాయలు ఎంత కానీ
లెంత్ కానీ బాగుంది.
అన్న రఘునా, మీరు చెప్పండి ఏ విధంగా ఉంది? ఏం లేదు.
మీ అభిప్రాయం చెప్పండి.
నేను కూడా నాటాను, బాగానే ఉంది, బ్రహ్మాండంగా. కాయలు ఎంత వచ్చాయి, కూలీలు కూడా మేలుతాయి. నేను కోసాను ఆల్రెడీ, కోత కూలీలు మేలుతాయి, ఇత్తనాలు ఎక్కువ ఉన్నాయి, వెయిట్ కూడా కోమలి కంటే కూడా ఎక్కువ వచ్చింది. తొక్కిన
ఎన్ని కోసినారు ఒక మంచి
నావి 30 మంది లెక్క కోసాము. మిగతా
నువ్వు సంచులు వేసినావు కదా, ఎన్ని కేజీలు తెగింది అది చెప్పాలి.
నేను అంత టోటల్ మీద వచ్చాయి నాకట.
ఓకే.
నేను కోత కూలీలు మేలుతాయి, అన్ని విధాలు బాగుంటాయి. పంట అయితే బ్రహ్మాండంగా ఉంది,
అందరు నాటుకోవచ్చు.
విత్తనాలు కూడా ఎక్కువ ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా నాటుకోవచ్చు.
3 ముళ్ళు వస్తారు. అన్ని బాగా చెట్టు కింద నాగినారంటే
నాటుకునే వెరైటీ
అంతే ఒకరికి పోతే వచ్చేదనా కొట్టుకుని
3 ముళ్ళు బాగా పర్వాలేదు.
మీ ఒపీనియన్ కూడా ఏమన్నా?
ఎవరైనా కానీ ఒకవేళ నాటుకోవాలనుకుంటే ఏం ఇబ్బంది అయినది వెరైటీ అయితే కాదు, నాటుకోవాల్సిన వెరైటీ
ఓకే.
మాకు సొమ్మే మళ్ళా మళ్ళా గదిలే సొమ్మే బాగా.
తీసేది అయితే కాదు.
ఇంకెవరైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఏమైనా మాట్లాడవచ్చు అన్న ఎవరైనా కూడా?
చూడండి అన్న,
రాలేదు రాలేదా?
అన్నా
ఏది తెల్లగా రాలేదు, తక్కువ తక్కువ వచ్చింది.
ఏం రాలేదు.
తెల్లకాయ అంటే ఇంకా మనం కొట్టుకుంటే పోతుంది.
నల్లవాడు మచ్చగాని.
సరేనా, చెప్పండి.
నువ్వు డీలర్ ఎవరు?
ఇక్కడ వచ్చిన రైతులందరికీ పిలిచినందుకు మీ అందరికి మీరే వచ్చి చూడాలని ఆతృత వచ్చిన అందరు రైతులకు నమస్కారం.
నేనే డీలరు. ఎవరు?
మళ్ళీ ఫర్దర్గా మీరు ఏదన్నా కావాల్సినా కూడా మన కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇచ్చినాము. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయిన తర్వాత మీకు సీడ్ మేము సప్లై చేయగలం.
అంటే అనేది మీరు.
కొమ్మల కన్నా లావే.